ఊపిరి రాలే అసలు. మా ముఖం చూస్తే అర్థమైపోతుంది మీకు. అయిపోయింది, మా పానం పోతుంది ఇంకా రెండుసేపు ఉంటే ఇక్కడనే.
ఎన్నో అంతుచిక్కని రహస్యాలు, వజ్రాల కోసం పగలగొట్టిన ఆవు పొదుగులు, నరకానికి కనిపిస్తున్న ఎన్నో దారులు, లోపల ఎన్నో విచిత్రాలు. భూమిపై తిరుగుతున్న మానవుడే వజ్రాల కోసం గుహని పగలగొట్టేశాడా? అడుగడుగునా వజ్రాల కోసం తవ్వకాలు జరిపిన గుహ.
ఫ్రెండ్స్, మనకు అదో అక్కడ కనిపిస్తుంది కదా కొండ చీలిక, ఆ చీలికలో నుంచి లోపలికి అయితే గుహ లేకపోతుంది దారి. పోదాం రండి. దిగునా, చిన్నగా దిగు,
మెల్లగా
చిన్నగా చిన్నగా చూసుకోనరా నిదానంగా. పెద్ద పెద్ద బండరాళ్ళ కింద ఉంది గుహ.
డేంజరస్.
వచ్చేసినాం రండి, దగ్గరికి వచ్చేసినాం. చిన్నగానా, ఏమొక్కరో జారినా కూడా తలకాయలు పగిలిపోతాయి ఇక్కడ. చిన్నగరా. ఇదో ఇక్కడ ఉంది గుహ వచ్చేసి. మొత్తానికైతే గుహ దగ్గరికి అయితే చేరుకునేము.
ఇటు నుంచి లోపలికి వెళ్ళేసేయాలి ఇక.
ఇక్కడ నుంచి లోపలికి పోతుంది గుహ. టక్కరి దొంగ సినిమా చూసి ఉంటారు మీరు, మహేష్ బాబుది. లాస్ట్లో ఒక గుహలో వచ్చేసి పెద్ద పెద్ద ఆవు పొదుగులలో వజ్రాలు ఉంటాయి కదా, అలాంటి ఆవు పొదుగులు అయితే ఇక్కడ మనం చూడొచ్చు. అందుకే దీన్ని వజ్రాల గవి అని పిలుస్తారు. లోపలికి అయితే వెళ్ళి చూద్దాం. సూపర్గా ఉంది గుహ అయితే. చాలా కష్టపడి అయితే ఇక్కడికి వచ్చినాము. వజ్రాల గవి అంటే అడుగు అడుగున దీంట్లో కొన్ని తవ్వకాలు కూడా జరిపి ఉన్నారు.
నిజంగా వజ్రాలే దొరికింటాయేమో అనే విధంగా తవ్వకాలు అయితే జరిపి ఉండరు. లోపలికి అయితే వెళ్దాం రండి. వీడియో అయితే ఒక లైక్ చేయండి ఫస్ట్, చాలా అడ్వెంచర్గా ఉంటుంది వీడియో. మీరు ఇలాంటి సాహసాలు చేయలేరు కాబట్టి మేము చూపిస్తాం చేసి, ఓకేనా? వీడియో అయితే లైక్ కొట్టండి, లోపలికి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం రండి. ఈ టక్కరి దొంగ సినిమాలోది వజ్రాల గవి అయితే చూద్దాం. సూపర్గా ఉంది లోపల చూస్తే గుహ. దీంట్లో పాములు కూడా ఉంటాయని చెప్పినారు మనకు. దీనికి రెండు దారులు ఉన్నట్టున్నాయి. కంప పావురాలు ఎక్కువ ఉన్నాయి. ఒకసారి పైన చూడండి, మనకు ఖచ్చితంగా ఆవు పొదుగులు ఉన్నాయి కదా, అవన్నీ పగలు కొట్టేసినారు చూడండి, బాగా గమనించండి. పగలు కొట్టేసినారు చూడండి, ఇవి వజ్రాలు ఉంటాయని పగలు కొట్టేసినారు మొత్తం ఇవి. అలాగే కొంచెం దూరం పోతే చూపిస్తారండి. ఇక్కడ కూడా చూడండి, పైనుంచి వాటర్ కారి మొత్తము కింద కూడా ఆవు పొదుగులాగా ఏర్పడినాయి. ఇదంతా గట్టి రాయిలాగా అయిపోయింది ఇది రాయి అంతా. గుహ అయితే చాలా అబ్బా తవ్వకాలు చూడండి. ఇంకా మామూలుగా పెట్టుకో. ఇక్కడ చూడండి, మొత్తం అవే ఆవు పొదుగులే పైనుంచి వచ్చినాయి, కిందికి వచ్చేసినవి. అవే పగులు కొట్టేసిన చూడండి, కట్ అయినట్టు మొత్తం కట్ అయినట్టు ఉన్నాయి. అబ్బా ఇక్కడ చూడండి ఎంత గుంతలు తవ్వినారో. ఇదంతా పూర్వంలో జరిగిందని చెప్తా ఉంటారు మనకు ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. ఈ పైనుంచి మొత్తం కారినాయి, వీటిల్లోనే వజ్రాలు ఉంటాయని పగలు కొట్టేసినారు మట్టసంగా. మొత్తం మట్టసంగా పగలు కొట్టినారు బా గుహ అంతా మొత్తం చూడండి. అసలుకు మెరుపులు వచ్చినట్టుగా ఉంది చూడు, సన్న సన్న మెరుపులు రాయి అంతా. అట్లాగే పైనుంచి కారింది. అది ఆ పైన కూడా పెద్ద రౌండ్ ఆవు పొదుగులా ఉంటే పగులు కొట్టేసినారు అది కూడా. ఇక్కడ చూడండి ఎంత గు ఎంత గుంత ఉందో, తవ్వినారు. ఇది తవ్వి మట్టి అంతా పక్కన పోసినారు చూడండి. ఇది అంతా మొత్తం స్ట్రక్చర్ అయితే సూపర్గా ఉందో బా గుహ. ఈ గుహను మనమే ఫస్ట్ టైం తీస్తాం, ఎవరు తీలే ఇప్పటికి. ఆడ చూడండి మొత్తం ఆ రౌండ్లో మొత్తం మొదలు పెట్టేసినారంట. అది పైకెక్కి రౌండ్గా కనిపిస్తుంది చూడండి, మనకు ఒక శివలింగం ఆకారంలో పైన కనిపిస్తుంది. మనం ఇన్ని గుహలు తీసినాం కానీ ఈ స్ట్రక్చర్ అయితే భలే సూపర్గా ఉంది, చాలా హైట్ ఉంది. వాల్మీకి వాల్మీకి గుహలు, Yadiki గుహలు చూసినారు కదా, అలా ఉంది మొత్తం. అంత స్ట్రక్చర్ ఉంటుంది పైకి హైటు. ఇక్కడైతే ఈ గుహ ఎండ్ అయిపోయింది. ఇంకొక దారి ఉంది, ఆ దారిలో పోదాం. పైకి చూపి చాలా హైట్ ఉంది చూడండి పైనుంచి మొత్తం. ఓ అమ్మ చాలా హైట్ ఉంది.
చాలా హైట్ ఉంది అబ్బా గుహ. ఈ గుహలో వచ్చేసి పావురాలు కూడా ఉన్నాయి. మొత్తం పావురాలు అయితే మేము వచ్చానే పట్ట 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 లేచిపోయినాయి పావురాలు పైకి. గబ్బిలాలు అయితే ఇప్పుడు వరకు కనపరాలా, బహుశా ఇప్పుడు కనిపిస్తాయి. మీద ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఒక బొక్క. ఈ బొక్కలో అయితే వెళ్ళిపోదాం మనం. బొక్క అంటే గుహనే బో ఇది కూడా. అమ్మ గబ్బిలాలు వస్తాయి చూడండి. ఇప్పుడు ఈ వజ్రాల గుహలో ఇది ఇంకొక భాగం. అంటే మనం అటు సైడ్ వెళ్ళి ఇటు సైడ్ వస్తాము. అక్కడ అది ఎండింగ్ అయిపోయింది కదా, అసలు గుహ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదే చాలా డేంజర్గా ఉంది గుహ చూడండి. బహుశా పాము గుడ్లు ఇవి పగిలిపోయినాయి. అలాగే పావురాల గుడ్లో పాము గుడ్లో మళ్ళీ అర్థం కాలే బో. ఇదే పావురాలు ఈకలు కూడా ఉన్నాయి దీంట్లో. పావురాల గుడ్లే ఉండొచ్చు నాకు తెలిసి బహుశా. లోపల టప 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 కొట్టుకుంటానే గబ్బిలాలు అయితే. వచ్చానం వచ్చానం బా. చాలా పెద్ద గుహ ఇది. ఎందుకంటే అడ్రస్ చెప్పండి ఇందుకే కొన్ని తవ్వకాలు జరుగుతున్నాయి, ఇంకా కొందరిని ప్రోత్సహించినట్టు ఉంటుంది మనం అడ్రస్లు చెప్పి. అందుకే ఇలాంటి వాటి అడ్రస్లు చెప్పకూడదు, ఇలాంటి సాహసాలు కూడా ఎవరు చేయకూడదు. మేమంటే అన్నీ ఇక్కడ అరేంజ్ చేసుకొని గ్యాస్ సిలిండర్లు, వాటరు అన్నీ ఉంటాయి మా దగ్గర. అంటే మాతో పాటు నలుగురం ఐదు మంది వస్తాం. ఏమంటే కెమెరా ముందర నేను ఒక్కనే కనిపిస్తా. మూర్ఖత్వంగా పోకూడదు మనం లోపలికి. గుహంగా చాలా లోపలికింది. ఓయ్ గబ్బిలాలు, ఈ డస్ట్ అంతా లేస్తుంది, డస్ట్ చాలా ఉంది ముక్కలకంతా, చాలా ప్రమాదం ఇది గబ్బిలాల పెంట అంతా. ఏయ్ వద్దుమ్మా, రావాకండి, కొంచెం మా పని. ఏం శివ జాగ్రత్తగా రా, చిన్నగా. డస్ట్ చాలా ఉంది బా. చూడండి మీ కెమెరాకే కనపస్తుంటుంది అక్కడక్కడ. అమ్మో ఈ నుంచి మట్టి పూసుకొని పోవాలంగా తప్పదు. పురుగులు అయితే భయంకరంగా ఉండయి, కళ్ళకు తగులుకుంటాను. ఏయ్ ఏయ్ చెవులకు పోదామండి. డస్ట్ అంత ఎక్కువ వస్తుంది. ఏయ్ పో పోయమ్మ, అంతా కూర్చొని కూర్చొని పోవాలి లోపలికి. ఇది ఊ అని సౌండ్ వస్తుంది లోపల, చాలా భయంకరంగా వస్తుంది సౌండ్.
వచ్చేయండి. ఓయమ్మా, ఇంత లోపలికి వచ్చి కూడా తవ్వినారు వజ్రాల కోసం. మామూలుగా తవ్వలే. బా, ఈగలు బోండాయి. ఏముండయో ఏం అర్థం కాలేదు. ఇంత లోపలికి వచ్చి ఎట్లా తవ్వినారో అర్థం కాలేదు అసలు. అన్న మీరు పోయినారా ఇంత లోపలికి?
పోయినాం.
గుంతలు తవ్వినారు ఇక్కడ కూడా.
ఆడి వరకు పోయినాం మేము.
గుంతలు తవ్విన కాడి పోయినారా? గబ్బిలాలు అయితే అసలు పోనీలేదునా. వామ్మో, పెద్ద సొరంగమేంది నువ్వు. చూడండి, ఇంత లోపలికి వచ్చి తవ్వినారు ఇక్కడ. వామ్మో, చాలా లోపలికింది గుహ వచ్చేసి. చూడండి ఎంత తవ్వినారు ఇక్కడ. ఊపిరాలే ఇంకా మొత్తం తడి తడిగా ఉంది గుహ అంతా. ఏదో ఒక రకంగా పాయిజన్ లాగా ఉంది ఇది. పోదాంరా. ఏమనమ్మా, గబ్బిలాలు అయితే చాలా దాడి చేస్తున్నాయి. చాలా లోపలికింది గుహ. ఓ ఓయ్ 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 ఓయ్, కెమెరా అయ్యి నాకు దండిగుంది గుహ. చూడండి ఎట్లా ఉందో. వామ్మో వామ్మో, చాలా ఉంది లోపలికి గుహ. ఎందుకంటే నేను ముందు పోతా అంటే ఈ లైట్ ఉంటే గబ్బిలాలు రావు నాకు. ఇంకా ఉన్నట్టుంది లోపలికి గుహ. కంప చెట్లు లోపలికి వచ్చినా ఎట్లా వచ్చినా అర్థం కాలేదు ఇక్కడ. లోపల చాలా డేంజర్గా ఉంది భూ. ఎందుకంటే చూసుకొని చూసుకొని అందుకే చిన్నగా పోతాను.
దండ్లోకి ఏమైనా ఉన్నాయేమో చూసుకోవాలా మెయిన్ మనం,
కింద పైన చూసుకో.
ఎందుకంటే
సౌండ్
చాలా ఉంది గుహంగా.
వచ్చేమా.
వచ్చాయి. ఓ అబ్బా దండిగుంది శివ, పోయేంత ఉంది ఇంకా. పైన అయితే గబ్బిలాలు భయంకరంగా ఉన్నాయి. ఏంది అజ్జుడు పోయేంత ఉంది ఇంకా. వీడికే ఫ్రెండ్స్ గుహ అయితే చాలా ఉంది ఇంకా. వీడికి వచ్చేరకు గాలి ఆలే అసలుకు. గుహ అయితే చాలా ఉంది నిజంగా, ఊపిరి రాలే అసలుకు. మా ముఖం చూస్తే అర్థమైపోతుంది మీకు. ఓకే, అదో కొద్ది దూరం పోతే ఎండ్ అవుతుంది, ఇంకా ఇంకా పోలేకుండాము. అయిపోయింది, మా బాణం పోతుంది ఇంకా రెండుసేపు ఉంటే ఇక్కడనే.
నా ఫోన్
కెమెరామెన్ అయితే ఇంకా ఆలేదు శ్వాస. పోదామా? సరే ఎనికి పోదాం రా ముందు. గాలి ఆలే ఇంకా పోలే మా పక్కకు. గబ్బిలాలు దాడి చేస్తానాయి, కుదరలే అసలుకు. చిన్నగా వచ్చాయి. అమ్మ చాలా లోపలికింది ఇది. చిన్నగా శివ, ఎందుకంటే మనం సైలెంట్గా వెళ్ళిపోతాము, కెమెరామెన్ రావాలంటే చాలా కష్టం. వామ్మో ఏ పొద్దు చూలేబ్బా ఇంత పెద్ద గుహ నేను.
లిటరల్గా నాకైతే కొంచెం భయం వేసింది.
ఏంది పోతా అంటే ఇంక వచ్చమరామ ఎన్ని కనిపిస్తుంది మాకైతే.
చక్కగా యాడే
సర్రని వెళ్ళిపోతుంది గుహ లోపలికి వచ్చి. ఓ అబ్బా ఎంత లోపలికి, చాలా లోపలికి వచ్చేసినట్టున్నాం. బయటికి పోయి మాట్లాడుకుందాం రండి, ఎందుకంటే పోయేటప్పుడు సరిత చూపేలే, అందుకే పోయేటప్పుడు కూడా వీడియో తీస్తాను. ధైర్యం లేదు. చిన్నగా కెమెరామెన్ సావు సావు కాలే పాపం. చూడు ఇంత కష్టపడతానే కూడా ఒక వీడియో అయితే లైక్ అయితే కొట్టరు బా మీరు. చిన్నగా పాపం కెమెరామెన్కి అయితే గాలి ఊపి రాలే అసలు. చాలా ఓయ్ అబ్బా నిలబడుకున్నాం అబ్బా, కొంచెం రెస్ట్ వచ్చింది. అన్న వచ్చినాడా అన్న? పాపం ఎస్పీ అన్న అయితే చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఎస్వి అబ్బా అన్ననే మనకి ఈ గుహ చూపించింది కూడా. అన్న ఛానల్ ఉంది అబ్బా, ఒకసారి చూడండి. చాలా కష్టపడినాడు మనం ఇద్దరే. టక్కడి దొంగ సినిమా అనుకుంటే దాని అమ్మ మొగుడు ఇది గుహ నిజంగా. చూసిన చేతులు చూడండి, పాక్కుంటూ వచ్చి మట్టి అంతా. మా మకం చూడండి ఎట్లా ఉందో, పైనుంచి ఉచ్చ దింగుతానే గబ్బిలాలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా కష్టపడి తీసినాము. ఆ పక్క ధైర్యం లేక ఇంకా ధైర్యం చాలేదు, మేము ఇద్దరమే వచ్చినాము. ఎవరన్నా పోయి ఆ పక్క పట్టుకుని కూడా మమ్మల్ని దిక్కులే, ఎందుకంటే తవ్వకాలు జరుగుతున్నాయి లోపల. ఆ తవ్వకాలు ఉన్నారనుకో చంపైనే దింగుతారు మమ్మల్ని, ఇసిపెట్టరు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching friends, love you, tata, బాబాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.